పట్టణంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం పెట్టడానికి ప్రధాన కారణం ఏంటంటే, మన ఎమ్మెల్యే గారి మీద brs కు చెందినటువంటి కొంతమంది నాయకులు, కార్యకర్తలు కావాలనే దుష్ప్రచారం చేస్తూ ఆయన అబాస్పాలు చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. దాన్ని ఖానాపూర్ నియోజకవర్గం మైనార్టీ సమాజం, ముస్లిం సమాజం పూర్తిగా ఖండిస్తుంది. అందులో భాగంగానే ఈ విలేకరుల సమావేశం ఏర్పాటు చేయబడింది. విలేక ఈ సమావేశానికి ఖానాపూర్ ప్రముఖుల ప్రముఖులతో పార్టీ ప్రముఖులతో పాటు జన్నారం, ఉట్నూర్, ఇంద్రవెల్లి, కడెం మండలాలకు చెందినటువంటి కాంగ్రెస్ పార్టీ మైనార్టీ నాయకులు ఈ విలేకరుల సమావేశంలో పాల్గొంటున్నారు. ఇక్కడ జరిగి జరిగింది ఏంది అని అంటే, ఖానాపూర్లో మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ గారి యొక్క విగ్రహ ప్రతిష్టాపన కోసం ఇక్కడి వారు పదేళ్లకి పదే పదేళ్ల నుంచి దానికి శంకుస్థాపనలు చేస్తూనే ఉన్నారు. అది వాయిదాలు పడుతూనే ఉన్నది. కానీ మన ఎమ్మెల్యే గారు గెలిచిన తర్వాత ఖానాపూర్ పట్టణంలో ఏర్పాటు చేయబోతున్నటువంటి విగ్రహ ఆవిష్కరణ కోసం, విగ్రహ ఏర్పాటు కోసం ఎమ్మెల్యే గారికి ఎలాంటి సమాచారం లేదు. అది ఎక్కడ వెళుతున్నారో కూడా ఎమ్మెల్యే గారికి సమాచారం లేదు. ఎమ్మెల్యే గారికి కనీసం అడగను అడగలేదు. ఎమ్మెల్యే గారికి ఎలాంటి ప్రమేయం లేకున్నా మొన్న మున్సిపల్ సమావేశం తర్వాత ఈ విషయం కొంతమంది కౌన్సిలర్లు, పట్టణ ప్రజలు ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకొస్తే ఆ విషయం లోపల ఆచితూచి స్పందించి దాన్ని ఎలా చేస్తే బాగుంటుంది అనే విషయాన్ని తేల్చి చెప్పిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత అల్లకల్లోలం సృష్టించడమే కా సృష్టించే ప్రయత్నమే కాకుండా దీన్ని ముస్లింలకు వ్యతిరేకంగా ఎమ్మెల్యే మాట్లాడిండు అని మొత్తం తెలంగాణ అంతా ప్రచారం చేయడానికి ఒక ప్రయత్నం చేస్తున్నారు. ఈ ప్రయత్నం వల్ల ఖానాపూర్ ఖానాపూర్లో ఉన్నటువంటి ఏమైనా ప్రయోజనం జరుగుతుందా? ఆయనకు బద్నాం చేయడం వల్ల ఇక్కడ వాళ్ళకి ఏమన్నా ఆస్తులు వచ్చే అవకాశాలు ఉన్నాయా? ఎందుకు ఇట్లాంటివి చేస్తున్నారు అనేది ముస్లిం సమాజం, ఖానాపూర్లో నియోజకవర్గంలోని ముస్లిం సమాజం పూర్తిగా దీన్ని ఖండిస్తుంది, పూర్తిగా వ్యతిరేకిస్తుంది. ఇప్పటికి కూడా ఇప్పటికి కూడా ఈ ఇంకో వేరే విషయం ఏంది అంటే, విగ్రహాలు ఏర్పాటు చేయడం అనేది ఇస్లాం అసలు అంగీకరి అంగీకరించదు. ఇస్లాం అనుమతి లేదు. ఇస్లాం అనుమతి లేకుండా కొంతమంది విగ్రహాలు ఏర్పాటు చేస్తాం, చేయండి, కానీ ఇటువంటి పరిస్థితుల లోపల ఒకళ్ళను బద్నాం చేసి, ఒకళ్ళను ఇది చేసి, ఒకళ్ళను ఒక పార్టీ వాళ్ళను వాళ్ళ వాళ్ళను ప్రోత్సహించేందుకు, వాళ్ళ వెనకాల పోవడానికి, వాళ్ళ వెనకాల ఇది చేయడానికి చేస్తుంటే ప్రయత్నం చాలా తప్పు. ఇందులో నేను చాలా రోజుల నుంచి చూస్తున్నా, వీడియో క్లిప్పింగ్స్, అది ఆడియో క్లిప్పింగ్స్ అవి వస్తున్నాయి. అరే ఎమ్మెల్యే అంత అంత చిన్న చూపా? ఎమ్మెల్యేని ఎట్లా అంటే అట్లా మాట్లాడచ్చా? అంటే మీరు ఆ ఆదివాసీ ఉన్నాడు కాబట్టి ఆదివాసీని ఏమైనా చెప్తే నడుస్తుంది అని అనుకుంటున్నారా? దీన్ని ఎవరు ఒప్పుకోరు. ఇది ఇప్పుడు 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 ఇట్లా జరిగింది, కానీ భవిష్యత్తులో ఇట్లా జరిగితే ముస్లిం సమాజం కూడా తిరగబడాల్సిన పరిస్థితి వస్తుంది. ఎమ్మెల్యేకి వ్యతిరేకంగా ఆయనే ఎమ్మెల్యే ఎప్పుడు కూడా ముస్లింలకు స్నేహితుడు, ఇప్పటి నుంచి కాదు, ఆదివాసీ ఉద్యమాల నుంచి ఆయన ముస్లింలకు స్నేహితుడు. జైనూరులో జరిగినటువంటి ఇన్సిడెంట్ అక్కడ కూడా ఒకే వ్యక్తితో జరిగినటువంటి రాజుకున్నటువంటి నిప్పు జైనూర్ని బుగ్గిపాలు చేసింది, బుగ్గిపాలు చేసింది. అయితే ఆ సమయంలో కూడా ముస్లింలు విపరీతమైన నష్టపోయినారు చాలా. కానీ ఆయన వాళ్ళకు అండగా ఉండి మార్కెట్ తెరిపించి వాళ్ళకు వాళ్ళు అన్ని విధాలా సహకరించి జైళ్ళ జైళ్ళలో వాళ్ళను జైళ్ళ నుంచి పోకుండా వాళ్ళను ఎక్కువ తక్కువ.